అగ్నికి సప్తజిహ్వుడు అని పేరు. జిహ్వ అంటే నాలుక. ఏడు నాలుకలు చాచి మండేటటువంటి వాడు అని దాని భావం. ఈ ఏడు నాలుకలకి కూడా పేర్లు ఉంటాయి. దాంట్లో మొదటిది కాళి, ఇది నలుపు రంగులో ఉంటుంది. రెండవది కరాళి, ఇది కూడా నలుపు రంగులోనే ఉంటుంది. మూడవది మనోజవ, ఇది ఎరుపు రంగులో ఉంటుంది. నాలుగవది సులోహిత, ఇది కూడా ఎర్రటి వర్ణముతోటే ఉంటుంది. దీని నుంచే ధూమము పుడుతుంది అని చెబుతారు, నాలుగవ జిహ్వ అయినటువంటి సులోహిత నుంచి. ఆ తర్వాత ఐదవది సుధూమ్రవర్ణ, ఇది గోధుమ రంగులో ఉంటుంది. ఆరవది స్ఫులింగిని, దీనినే ఉగ్ర అని కూడా పిలుస్తారు. ఇది మెరుపు వలె ఉంటుంది. ఏడవది విశ్వరూప, దీని నుంచే ప్రకాశము పుడుతుంది. ఈ ఏడు నాలుకల చేత మండేటటువంటి దివ్యమైనటువంటి జ్వాల అది అగ్ని దేవి పేరు. ఈ విధంగా అగ్నికి సప్తజిహ్వుడు అనేటటువంటి పేరు సార్థకమైంది ఈ ఏడు నామముల ద్వారా.